హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే మంచిగా ఉన్నాం. ఇంకేంటి విశేషాలు? అందరు బాగున్నారు కదా? మేమైతే ఒక వరంగల్ డిస్టిక్లో ఉంటుంది ఐనవోలు మల్లికార్జున స్వామి అని చెప్పి ఆ దేవుణ్ణి ఐలోని మల్లన్న అని పిలుస్తాం మేము. సో అదైతే మన కులదైవం అండి. కులదైవానికి బోనాలు చేయాలి, పట్నాలు వేయాలి. సో మేమైతే ఆదివారం నాడు బయలుదేరినాము, నిమ్మలంగా ప్రశాంతంగా ఆరు గంటలకైతే బయలుదేరినాము. మంచి అయితే అట్లనే ఉన్నది. సో మేము ఏం చేసినాం, ఎట్లా చేసినామో ఈ వీడియోలో చూడండి. ముందుగా మా ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఏమేమి వీడియోలు ఏమేమి ఉంటాయో నేను చూపిస్తా పదండి. అయితే వరంగల్కి వెళ్ళేసరికి ఎనిమిది అయింది, రెండు గంటలు పట్టింది, రెండు రెండు గంటలన్నర పట్టింది. ఆరు గంటలకు వెళ్తే ఎనిమిదిన్నర వరకు అక్కడికి వెళ్ళిపోయినాము. అయితే వెహికల్ అయితే లోపలికి రాణిస్తలేరు, ఇంకా కాంపౌండ్ బయటనే మేము పార్కింగ్ చేసినాము. సో అక్కడ నుంచే లగేజ్ ఉండే, లగేజ్ అంతా పట్టుకొని లోపలికి వచ్చేసినాము. ఇగో ఇట్లా తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి, ఐలవోని మల్లన్న మల్లికార్జున స్వామి టెంపుల్ అంటే చాలా బాగా జరుగుతుంది. ఈ మూడు నెలలు జరుగుతుంది జాతర. సో మేమైతే ఇంకా లోపలికి పోయినాము. లోపలికి పోయినాక చూడరి అందరు జనాలు ఎట్లా వచ్చినారు. అప్పటికే అప్పటికే ముందే కొందరు ముందు రోజు నైటే వచ్చినారు, కొందరు పొద్దున్నే వచ్చినట్టున్నారు. సో కొందరు జాగ అయితే అందరు చూసుకున్నారు మంచిగా. మాకైతే ఒక దగ్గర మంచిగా ప్లేస్ దొరికింది నీడకి, ఒక పక్కన ప్లాట్ఫామ్ మీద మంచిగా అనిపించింది.
తీసొద్దా? తీసొద్దా?
ఇక్కడైతే మేము అన్ని సామాన్లన్నీ ఇక్కడ పెట్టుకున్నాము.
చిన్నగా ఉన్నాయి, దానికి పడుతుందో పట్టదో మరి.
పొయ్యి, నీళ్ళు, సామాన్లు ప్రతి ఒక్కరు తెచ్చుకున్నాము ఇంటికాడ నుంచే.
చిన్న బాగా గింతే ఉన్నాయి బుడ్డి. దాని మూతి చిన్నగా ఉంది అన్నారు, చూడాలి.
అన్నీ దొరుకుతాయి ఇక్కడనే, కానీ మేము కూడా మేమైతే ఇంటికాడ నుంచి తెచ్చుకున్నాం.
తీస్తే తెలుసు వాళ్ళకి లోపల కింద ఉన్నాయి కవర్లు చేయాలి.
ఇక అన్ని సర్దుకొని గిన్నెలు, కూరగాయలు అన్నీ.
గీర్తా గీర్తా వాళ్ళు అయిపోయిన
అయితే దేవుడికి ఎట్లా అంటే బోనాలు చేయాలన్నట్టు, పసుపన్నం బోనము, బెల్లమన్నం బోనము. అయితే మేము మా ఆడపడుచు వాళ్ళు ఇద్దరు వెళ్ళిళ్ళు అన్నట్టు. ఇక నేనైతే ఇప్పుడు పసుపు బెల్లన్నం వండుతాను.
ఇప్పుడు సెట్టు అట్లా ముక్కలే సెట్ వస్తున్నాయి స్టీల్.
స్టవ్ కూడా తీసుకుపోయినాం మేము, మాకున్న స్టవ్ గ్యాస్ నింపించుకొని తీసుకొని పోయినాం.
ఇది మూత అడుగు
ఇక పసుపన్నం అయితే ముందే వండేసిన, వండేసి పెట్టుకున్నా.
కొనుక్కోమంటున్నా.
తర్వాత మా రెండు బోనాలు, వాళ్ళ రెండు బోనాలు. సో మేము ఉండే కన్నా ఒక పక్క పంట ఒక పాప ఉన్నది, వాళ్ళ డాడీని కొడుతుంది. ఆ పిల్లకి ఫొటోస్ అన్నా కెమెరా అన్నా వీడియోలు అన్నా చాలా ఇష్టం అంట, వాళ్ళ మమ్మీ చెప్పింది. అయితే ఒకసారి ఇట్లా తీద్దామని చెప్పి తీసేసరికి నవ్వుతూ ఉన్నది ఆ పిల్ల. కళ్ళు పెట్టి ఎంత మంచిగా చూస్తుంది చూడండి. మా పక్కకే ఉండే పిల్ల, బాగా సరదా సరదాగా ఉన్నది, మంచిగా అనిపించింది తీసిన. ఇక ఈమెతే బెల్లం బెల్లన్నం ఉడుకుతుంది కదా పొయ్యి మీద, బెల్లం కట్ చేస్తుంది బెల్లన్నం కోసం అయితే. ఇంకొకరు ఒక పని చేస్తున్నారు, నేనైతే వీడియో తీస్తున్నా మంచిగా. ఇక మా చెల్లి అయితే చిక్కుడుకాయ ఉంచుతుంది కూరగాయల కోసము, కూర కూడా వండాలన్నట్టు. ఇక అందరైతే వచ్చినారు మంచిగా, ఎవరి జాగా వాళ్ళు చూసుకొని అక్కడక్కడ గుంపులు గుంపులుగా మంచిగా కూరగాయలు చుంచుకుంటా అన్నీ చేసుకో ఉన్నారు వాళ్ళు కూడా మాలాగానే. కొందరైతే పొయ్యి మీద కూడా బోనాలు చేస్తారండి స్టవ్ తేనోళ్ళు. అది అక్కడ ఒక ఆమె అయితే కట్టెల మీద వండుతుంది. సో వీళ్ళందరూ అయితే ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ఇంకా చూడండి ఇప్పుడైతే కొందరు, ఇప్పుడు తొమ్మిదిన్నర అవుతుంది. ఇక అందరు ఇప్పుడిప్పుడే ఊర్లో నుంచి వస్తున్నారు, బ్యాగులు పట్టుకొని పిల్లలను పట్టుకొని లగేజ్ పట్టుకొని వస్తున్నారు. ఆ రోజైతే ఫుల్ ఎండ కొట్టింది, ఎంత ఎండ కొడుతుందో చూడండి. ఇక ఇప్పుడైతే బెల్లం అన్నంలో బెల్లం వేస్తున్నాం అన్నంలో.
ఈ బెల్లం అన్నం వండుకొని బోనాలను చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడైతే కూర పొయ్యి మీద వేసుకున్నాము. కూరగాయలు అనేది ఒక నాలుగైదు రకాల కూరగాయలు వేసి వండాలండి దేవుడికి నైవేద్యం కోసం. ఇది కూడా చిక్కుడుకాయ, ఆలుగడ్డ, వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాం, టమాటాలు ఇవన్నీ కలిపి వండుకోవాలి కూర అయితే. కాకరకాయ, గుమ్మడికాయ ఇవన్నీ వేసి అయితే వండినాం మేము కూర. ఇక కూర అయితే అయింది, రెడీ అయింది. ఈ కూర కూడా పావు గంట ఇరవై నిమిషాలు పట్టింది కూర అయ్యేదానికి. ఇక ఈ కూర అయితే పక్కన పెట్టుకుందాము. ఇక ఈ కూర వరకు చారు కూడా చేసుకోవాలి, కొద్దిగా చింతపండు చారు దేవునికి పెట్టడానికి అది కూడా. ఇక పోపు అయితే అయింది, పోపు అయితే చేసుకొని అందులో పోసుకోవాలి. ఇక దాని తర్వాత వైట్ రైస్ వండినాము, మేము కూడా తినాలి కదండి, అందుకే. ఇప్పుడైతే మనం ఎక్కడ బోనాలు చేస్తామో అక్కడనే దేవునికి సమర్పించుకోవాలి. గుడికి వేసుకుపోవడానికి ఉండదు ఈ దేవునికి. ఎవరో దేవుడు వచ్చిన వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళందరూ ఇక్కడనే అప్పచెప్పుకుంటారు బోనాలు. మనం ఉన్న ఉన్న దగ్గరనే దేవుణ్ణి అనేది అలంకరించుకొని దేవునిలాగా ఇట్లా ఇడుపులాగా బోధించుకొని పసుపు నూనెతోని పసుపు కుంకుమతోని బొట్లతోని మంచిగా అలంకరించుకుంటాము. ఇక్కడనే మంచిగా కింద నీళ్ళతో మంచిగా కడిగి ముగ్గులు వేసుకొని ఇక్కడనే మనం బోనం అనేది అప్పచెప్పుకోవాలి. అప్పచెప్పుకొని దేవుని గుడిలో పోయినాక అక్కడ పట్నం అనేది వేసుకోవాలి. ఈ పట్నము ఈ బోనం అనేది కంపల్సరీ కుల ఈ మన కులానికి కానీ ఇది శ్రేష్టమండి మనకు కుటుంబానికి. అయితే ఇప్పుడు అందరు చేస్తారు తెలంగాణలో ఈ బోనాలు అనేది. తెలంగాణలో అందరికి ఉంటాయండి ఇవి, అందరైతే కంపల్సరీ చేయాలి. అయితే ఇది సంవత్సరానికి ఒకసారి చేయొద్దు, ఒక సంవత్సరం తప్పించి ఒక సంవత్సరం ఇట్లా మనం మొక్కుకున్న దాన్ని బట్టి ఉంటుంది. కొందరేమో రెండు సంవత్సరాలకు ఒకసారి అంటారు, కొందరేమో ఐదు సంవత్సరాలకు ఒకసారి అట్లా మొక్కుకుంటారు. ఎవరు ఎట్లా మొక్కుకుంటే అట్లా అన్నట్టు. మేమైతే మూడు సంవత్సరాలకు ఒకసారి అట్లా ఒక సంవత్సరం మధ్యలో వదిలేసి ఇంకొక సంవత్సరం పోతాం అన్నట్టు. అయితే అటు రెండు వేల మూడు మూడులో చేసినాము. ఇంకా నాలుగో సంవత్సరం వదిలేసి మళ్ళీ ఇప్పుడు ఐదో సంవత్సరంలో అయితే మళ్ళీ చేస్తాను. ఇట్లనే బోనాలు అనేది ఇట్లా మంచిగా పసుపు నూనెతోని ఇట్లా ఈ బోనానికి రాసుకున్న తర్వాత ఆ తడి మీదనే ఇట్లా పసుపుతోని కుంకుమతోని ఇట్లా అలంకరించుకోవాలి బోనాన్ని. ఇట్లా ముద్దుగా అలంకరించుకొని ఆ పైన బోనము, కింద ఒక బోనం పైన ఒక బోనం ఉంటుంది. ఆ పైన బోనంలో కొన్ని నీళ్ళు పోసుకొని బెల్లము పెరుగు అనేది వేసుకుంటాము. అట్లా బెల్లం శాఖ అంటారు దాన్ని. అయితే దీనికి వేపాకులు కట్టుకోమండి, పువ్వులతోని బంతి పువ్వులతోనే అలంకరించుకుంటాం. ఆడికి పోయినాక ఒక బంతి పూలు తీసుకుపోలే మేము, అన్నీ తీసుకుపోయినాం కానీ బంతి పూలు అయితే ఆడ కొన్నాము. ఆడ ప్రతి ఒక్కటి దొరుకుతుందండి, దొరకదన్నది ఏమి ఉండదు. ఇంటికాడ ఏది మర్చిపోయినా ఏది లేకున్నా అన్నీ దొరుకుతాయి ప్రతి ఒక్కటి. ఇంకా బెల్లన్నానికి ఈ పసుపు అన్నం బోనాలకు ఇట్లనైతే పూలతోనే అలంకరించుకున్నాము. అలంకరించుకొని పెట్టుకోవాలి మంచిగా బోనాలు అనేది. ఇప్పుడైతే ఇక పడవలాగా పెట్టుకోవాలి ముందు దేవుని ముందట ఇట్లా బోనం అనేది దేవునికి సమర్పించుకున్నాక ఇట్లా రెండు ఆకులు పెట్టుకొని ఒక దాంట్లో పసుపు అన్నం ఒక దాంట్లో బెల్లన్నం అనేది వేసుకోవాలి.
అట్లా వేసుకొని ఇంక మనం ఇందాక కూరలు వండినాం కదా, ఆ కూరలు వీటి కోసమే అన్నట్టు దేవునికి అప్పచెప్పుకోవాలన్నట్టు. ఇదే బోనం అంటే ఇట్లనే చేస్తారు. ఇక మేమైతే తెలంగాణలో అయితే ఇట్లనే చేస్తాం కంపల్సరీ. మేము నమ్ముకున్న దేవుడు మాకు ఇది కంపల్సరీ వెనకటి నుంచి ఉన్న ఆచారము. మా తాత ముత్తాతల నుంచి ఉన్న ఆచారాలు వచ్చిన కోడళ్ళందరూ చేసుకుంటూ వస్తూ ఉంటారు. ఇప్పుడు మా తరం వచ్చింది కాబట్టి మేము కూడా చేస్తాము. ఇక బెల్లం శాఖ అనేది కలుపుకున్నాం కదా, ఆ బెల్లం శాఖతోని మంచిగా ఇట్లా దేవునికి మొత్తము సమర్పించుకొని దీపం అనేది ముట్టించుకోవాలి. ఆ మీద బోనానికి నూనె పోసుకొని దీపం ముట్టించుకున్న బెల్లం శాఖతో మొక్కుకున్నాక ఇప్పుడైతే ఇక రెండు బస్సులతో మంచిగా ఇట్లా అనుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు మా రెండు బోనాలకైతే మేము చేసుకున్నాం పూజ అనేది కంప్లీటు. మేము ఆడపడుచు వాళ్ళు అనేది వాళ్ళు కూడా పూజ చేస్తారు. అట్లనే సేమ్ ఎవరు వచ్చినా కూడా ఇట్లనే చేస్తారు. తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. చాలామందికి కొమరెల్లి అనేది తెలుసు హైదరాబాద్ వాళ్ళకి, కానీ ఈ ఐనవోలు అనేది ఐనవోలు మల్లన్న అనేది తెలియదు. ఐనవోలు మల్లన్న, కొమరవెల్లి మల్లన్న వీళ్ళందరూ అన్నదమ్ములండి. కట్ట మల్లన్న అని వరంగల్లో ఉంటుంది, అది కూడా. అక్కడికి కూడా వెళ్ళినప్పుడు నేను వీడియో తీస్తాను. ఇదైతే పార్ట్ వన్, ఇది పార్ట్ టూ కొమరవెల్లి జాతర అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను మీకు. ఒకటే వీడియో అయితే లెంది అయిపోయి మీకు కూడా బోర్ కొడుతుంది. సో వీళ్ళు కూడా సమర్పించుకుంటారు బెల్లన్నము, పసుపు అన్నం వేసి కూర అనేది వేసి ఇట్లా. ఇది ఈ దేవునికి ఇట్లా ఒక్కొక్క దేవునికి ఒకలాగా చేస్తాం మనం బోనాలైనా ఏదైనా. ఇక ఈ దేవునికి ఈ ఐనవోలు మల్లన్న దేవునికి అయితే ఇట్లా చేయాలి ఈ బోనాలు అనేది. ఇట్లా మంచిగా ఈ బెల్లం శాఖతో మొక్కుకొని సేమ్ వాళ్ళు కూడా పైన దీపాలు ముట్టించుకొని ఇట్లా చేసుకోవాలి. చాలా మంచిగా అనిపిస్తుంది అక్కడికి పోయి మంచిగా ఈ దేవునికి ఇట్లా చేసి బోనాలు మనం కూడా వంట చేసుకొని దేవుని గుళ్ళకి పోయి వచ్చినాక తినడము సరదా సరదాగా దుకాణాలు అవన్నీ మంచిగా అనిపిస్తుంది. ఊర్ల నుంచి కూడా చాలా దూరపు ఊర్ల నుంచి కూడా అందరూ దూరం దూరం నుంచి కూడా వస్తారు. మన తెలంగాణ ప్రజలందరూ చేసుకునే పండగ ఇది బోనాల పండుగ. ఈ పండగ ఆదివారము బుధవారం చేస్తారు. ఈ దర్శనం ఉట్టి దర్శనం చేసుకునే వాళ్ళైతే ఏ రోజైనా వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ఇక మేము ఆదివారం రోజైతే పోయినాము. ఎవరు జనాలు రెండో వారమే కదా ఎవరు ఉండరు అని చెప్పి పోయినాము. అక్కడికి పోయినాక తెలిసింది అందరు మాలాగానే అనుకొని అందరు వచ్చిళ్ళు. తీరా చూస్తే జనాలు ఎక్కువైపోయినారు. ఇక అందుకే ఎందుకైనా మంచిదని పిల్లలను కూడా తీసుకురాలేదు. పిల్లలు వస్తే ఇంకా సరదా సరదా ఉండేది. ఇక ఇట్లనైతే బోనాలు అప్పచెప్పుకున్నాం మేము. మనం ఎక్కడైతే ఉంటామో అక్కడనే దేవునికి ఇట్లా బోనాలు అనేది సమర్పించుకోవాలి. పోచమ్మ బోనాలు, కట్టమల్లన్న బోనాలు, ఇవే ఏమైనా వేరే బోనాలు ఉంటాయి అనుకో, పోచమ్మ తల్లికి మాంకాలమ్మ తల్లికి అప్పచెప్పేటి అయితే మనం గుళ్ళోకి పోయి అప్ప అప్పచెప్తాం. ఈ దేవునికి అయితే మనం ఎక్కడ ఉంటామో అక్కడనే అప్పచెప్పుకోవాలి ఈ మల్లికార్జున స్వామికి. ఇక మేమైతే మల్లన్న అని పిలుచుకుంటాము. ఇక ఇదైతే దేవుని ఎంట్రన్స్ అయితే కమాను చూడండి.
ఓడి బియ్యం తీసుకుపెట్టాలి, ఓడి బియ్యము, శార తీసుకుపెట్టాలి, శార దేవునికి అన్నీ తీసుకుపోతారు. ఇక్కడికి మనం ఏది మర్చిపోయినా ప్రతి ఒక్కటి దొరుకుతుంది. బోనాలు కూడా అమ్ముతారు ఇక్కడ. కుండతో చేస్తే చాలా శ్రేష్టము. కాకపోతే మేము అవి ఇంటికి తీసుకుపోయే వరకు పగులుతాయని చెప్పి భయానికి అపశకునం అని చెప్పి తీసుకుపోం. ఈ స్టవ్ తెచ్చుకున్న వాళ్ళకైతే కట్టెలు కూడా అమ్ముతారు ఆడ, మంచిగా ఎండిన కట్టెలు. కట్టెల పొయ్యి మీద కూడా బోనాలు చేస్తారు చేసేటోళ్ళు ఓపిక. మాకు స్టవ్ ఉన్నది కాబట్టి, వెహికల్ ఉన్నది కాబట్టి అందులో తీసుకొని పోయినాము. ఇదైతే కమాను మెయిన్ ఎంట్రన్స్ దేవుడి గుడికి. ఇంకా బోనాలు దేవుడు ఉన్న వాళ్ళైతే ఇట్లా బోనం తీసుకుపోతారు దేవుని గుడిలోకి. ఓడి బియ్యం నడుముకు కట్టుకొని అట్లా తీసుకుపోతారు దేవుడు వచ్చిన వాళ్ళు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత తడకలతో మంచిగా కట్టిల్లండి పైన, ఎండ అనేది రాకుండా. ఈ అందరు కొందరైతే బోనాలు చేస్తున్నారు, కొందరైతే బోనాలు అప్పచెప్పుకొని పొద్దున వచ్చిన వాళ్ళు, నిన్న వచ్చిన వాళ్ళు మంచిగా స్నానాలు అనేది చేసుకొని మంచిగా బట్టలు విండేసుకొని ఆరేసుకొని మంచిగా దర్శనాలు అవన్నీ అయితే చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళైతే మళ్ళీ వంట చేసుకొని తినడానికని వంట చేసుకుంటారు కొందరు. కొందరైతే నిమ్మలంగా కూర్చున్నారు మంచిగా. మగవాళ్ళు అయితే ఉట్టిగా కూర్చుంటారు, వాళ్ళకి ఏం పని ఉండదు కదా. ఏ బట్టలు పిండుకొని వేసుకున్న వాళ్ళు కొందరు మంచిగా. అన్ని సవలతులు ఉంటాయి ఆడ, నల్లాలు, నీళ్ళు, బాత్రూమ్లు, స్నానం చేయడానికి దేనికైనా ఏ సవలతు అయినా అన్ని సవలతులు ఉంటాయండి ఆడ. అసలు ఏ లోటు ఉండదు ఆడ పోయినా కూడా. ఇక మేమైతే ధర్మదర్శనం లోపలికైతే పోతున్నాము. ఎక్కువసేపు ఏం పట్టదు, గంట సేపే కదా అని చెప్పి. ధర్మదర్శనానికైనా మన వంద రూపాయల టికెట్కైనా గట్లనే ఉన్నారు జనాలు. ఇక మేమైతే అట్లా లైన్గా పోయినాము. ఇక ఇట్లా కట్టెలతో కట్టుకున్నారండి లైన్గా వేసుగా పోవడానికి. ఇంకా చాలామంది ఉన్నప్పుడైతే ఇంకా మస్తు లాస్ట్ వారం లాస్ట్ మంత్ ఉన్నప్పుడైతే చాలా పబ్లిక్ ఉంటారు, అసలు తొక్కిసలాట ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడైతే లోపలికి పోయినా పట్నం అనేది వేసుకోవాలి మనం దేవునికి, చెప్పినా కదా పట్నం వేయాలని చెప్పి. బియ్యంతోని, తెల్లబిండితోని, పసుపుతోని, కుంకుమతోని ఇవన్నిటితోనే చేస్తారు మెయిన్ దేవునికి. సో ఇప్పుడైతే బియ్యం అంటే ఫస్ట్ మైలపోలు పోస్తారు. వాళ్ళదొకటి మాదొకటి, మా ఆడపడుచు వాళ్ళదొకటి మాదొకటి. మైలపోలు అంటే బియ్యంతో ఇట్లా పోల్లాగా పోసుకొని ఇట్లా పాట అయితే పాడుతుంటారు. వీళ్ళందరూ ఒగ్గోళ్ళు అండి. ఒగ్గోళ్ళు లోపల ఉంటారు, పసుపు పసుపు దుస్తులు ధరిస్తారు వాళ్ళు. ఇక మనకైతే అక్షింతలు ఇచ్చిళ్ళు వాళ్ళు, లగ్గం నాగవెల్లి అవుతుందని చెప్పి దేవుడిది. ముందుగా మనకు బియ్యంతోనే అట్లా పోల్లాగా పోసుకొని మధ్యలో కుడుక, పోక, ఖర్జూర, గౌరమ్మ ఒక నూట ఒక రూపాయి పెట్టమంటారు. అట్లా పెట్టినాము. పెట్టినాక అవన్నీ చేసినాక పసుపు బొట్లే పెడతారండి ఆడ. వేరే కుంకుమ బొట్లు కాకుండా పసుపుతోనే ఇట్లా మూడేళ్ళతోనే ఇట్లా పెడతారు వాళ్ళు. ఆ బొట్ట అనేది ఉగ్గోళ్ళు పెడితేనే మనకు మనకు శ్రేష్టము, నిష్ట మంచిగా అట్లా పెడతారు. ఇప్పుడైతే మన మైలపోలు తీసినారు, అయిపోయింది. మైలపోలు అంటారు దాన్ని. సో ఇట్లా ఎవరిది వాళ్ళు చేసుకున్నాము. ఈ అక్షింతలు అయితే మనం వేసుకున్నాము. ఈ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత ఇంకో పూజ ఏంటిదంటే పట్నం. పట్నం అనేది ఇట్లా వేసుకుంటారు మంచిగా. పట్నం ఎట్లా వేసేది అది వీడియో స్కిప్ అయింది. తెల్లపిండితోని మంచిగా ఇట్లా పోసుకుంటారండి వాళ్ళు మధ్యలో. తెల్లపిండితోని ఒక చెక్కు ఉంటుంది, ఆ చెక్కతో చూడండి ఎట్లా పోస్తున్నారో చూపిస్తాను మీకు అది వీడియో.
ఇగో ఇట్లా ఇది ఇది ఆకు పొడి అన్నట్టు. ఇది ఏం పొడి అంటే మనకు తంగేడాకు ఉంటుంది చూడండి, బతుకమ్మకు పేర్చుకుంటాం చూడు తంగేడు పువ్వు. ఆ తంగేడు పువ్వును ఎండబెడతారు. ఎండబెట్టి ఆకులాగా ఇట్లా పొడి చేస్తారు. చేసి తెల్లపిండిని ఒక చెక్క మీద ఇట్లా మంచిగా ఇట్లా చెక్కనంలాగా ఉంటుంది డిజైన్తోని, దాని మీద ఈ తెల్లపిండి మొత్తం వరిపిండి అంటారు దీన్ని. వరిపిండిని మొత్తం ఇట్లా పోసి చూడండి ఈ విధంగా ఈ విధంగా పోసుకొని ఇట్లా వేసుకుంటారు. అదే ఒక డిజైన్ లాగా పడుతుంది. దీన్నే మనము పట్నం అని అంటాం. పట్నాలు పట్నాలు అంటారు. ఎల్ల మల్లన్న పట్నాలు, ఎల్లమ్మ పట్నాలు అంటే అది విలేజ్లో చేసుకుంటారు, అది వేరే అండి, అది ఉన్న వాళ్ళు చేసుకుంటారు. ఇది మల్లన్న పట్నాలు అనేది అందరికీ ఉంటుంది, మన తెలంగాణ ప్రజలందరికీ. సో అందరు చేస్తారు తప్పకుండా. చేయని వాళ్ళైతే దర్శనం కోసం పోతారు. పోయినప్పుడు కూడా ఇవన్నీ చూస్తారు ఆసక్తికరంగా. ఇప్పుడు మధ్యలో ఇట్లా పోసుకున్న తర్వాత మధ్యలో పసుపుతో చేసుకుంటారు చిన్నగా. ఆ మధ్యలోకు సెట్ అయ్యేంత డిజైన్ పోసి పసుపుతో నింపుకొని ఇట్లా ఇట్లా చెక్కతో ఒక చెక్కతో కొడితే అందులో పడుతుంది. ఇక మధ్యలో శూలం అనేది దించుకుంటారు ఇట్లా మంచిగా శూలంలాగా. సేమ్ అట్లనే అండి, వాళ్ళదొక పట్నం మాదొక పట్నం, ఇట్లనే అయింది. భలే అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. మేము మూడేళ్ళకి ఒకసారి పోతాం కదా, పోయినప్పుడు కంపల్సరీ ఇవన్నీ చేసి రావాలి. ఇంక ఇప్పుడైతే అదంతా చేసుకున్నారు, అలంకరించుకున్నారు. ఇప్పుడైతే ఒక పాటలు పాడతారు వాళ్ళు, కొన్ని ఉంటాయి ఎల్లమ్మ మల్లన్న దేవునికి పాడే పద్యాలు, పాటలు, ఒగ్గోళ్ళు చెప్పే కథలు, ఆ కథలన్నీ చెప్తుంటారు. మనమైతే నిష్టగా మంచిగా దండం పెట్టుకొని అవన్నీ వినాలి మంచిగా. అందరూ ఒక్కొక్క దగ్గర ఒక బ్యాచ్ అట్లా ఇద్దరిద్దరు చేస్తుంటారు, ఒక్కొక్కరికి ఒక బ్యాచ్ లాగా డివైడ్ చేసి ఎవరికి చేసేటోళ్ళు వాళ్ళు, ముందు వచ్చేటోళ్ళకి ముందు, వెనక వచ్చేటోళ్ళకి వెనకకి ఇట్లా. చూడండి అక్కడ కూడా లైన్గా కట్టుకొని అందరూ ఎట్లా చేసుకుంటారు. వాళ్ళు మూడు కుటుంబాలు ఉన్నట్టున్నది. ఇంకా ఇట్లా ఎక్కడ చేసేటోళ్ళు అక్కడ. చాలా పెద్దగా ఉంటుంది గుడి లోపల. మనం ఈ కమాన్ చూపించినాం కదా, కమాన్ బయట వేరే లైన్లు, మనం వండుకొని తినడానికి అది వేరే ఉంటుంది. మళ్ళీ ఈ కంపౌండ్ ఉంటుంది పెద్దగా, ఆ కంపౌండ్ లోపల ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నట్టు గుడి ఆవరణలో, దేవుడి పక్కన సన్నిధానంలో. ఇగో ఇట్లా ఇట్లనైతే పట్నాలు ఉంటాయి. ఇప్పుడైతే పూజ అయింది, మంచిగా చదివిండు. ఇక అక్షంతలు అనేది మళ్ళీ వేసుకొని మనం నిలబడి దండం పెట్టుకోవాలి దేవునికి. అయితే ఒక్కొక్కరి పేరు మీద ఒక్కొక్క పది రూపాయలు ఇస్తే అందరి పేర్లు చదువుతాడు అన్నట్టు. అందరి పేర్లు చదివి ఉద్యోగం చేసేటోళ్ళ కోసం, ఉద్యోగము కోసము, ఇల్లు కట్టుకునేటోళ్ళు, పిల్లల కోసము, పెళ్ళి అవ్వడానికి, అన్నీ దేనికంటే అది ఆరోగ్యరీత్యా మంచిగా ఉండాలని చెప్పి, బిజినెస్ కూడా మంచిగా ఉండాలని చెప్పి అట్లా పేరు చదివి ఇవన్నీ చేయడం అయితే జరుగుతుంది పట్నాలు బోనాలు అనేది. సో మనకైతే ఇప్పుడు కంకణాలు కడుతుండు, లగ్గం నాగవెల్లి పట్నాలు అన్నీ అయిపోయినాయి కాబట్టి ఇట్లా జరుగుతుందండి పూజ అయితే. చాలా నిష్టతోనే మంచిగా పొద్దున పూట పోయి చేయాలి, మంచిగా అనిపిస్తుంది చేస్తే, చాలా బాగుంటుంది. దర్శనం చేసుకుంటే కూడా మనసు మనసు నిమ్మలం ప్రశాంతత అనిపిస్తుంది పోయినాక.
ఇట్లనైతే మేము ఒక్కొక్కరికి ఇట్లా దారి కట్టిండు, మంచిగా చేసిండు. ఇదైతే గుడి వరంగల్ డిస్టిక్లో ఉంటుంది. ఎవరైనా పోవచ్చు, ట్రైన్లలో బస్సులలో పోవచ్చు. మంచిగా అన్ని సౌకర్యాలు ఉంటాయి అక్కడ. ఆటోలు కూడా ఉంటాయి, గూగుల్లో పెట్టుకుని పోయినా కూడా దొరుకుతుంది. ఇప్పుడైతే ఆ కొబ్బరి కుడుక, జాకెట్ బట్ట ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే మనకు వేస్తాడు ఓడి నింపినట్టుగా ఓడిలో వేస్తాడు. వేసి మళ్ళీ ఒకసారి పసుపుతో బొట్లు పెడతాడు అందరికీ. ఇప్పుడు మనకు పసుపు అదే అక్షింతలు అవన్నీ ఓడిలో పోసిండు కదా, అవన్నీ మనం చెట్లకి కానీ మనకు పొలాలు ఉంటే పొలాలకు కానీ వేసుకోవాలి. వేసుకుంటే పంటలు మంచిగా పండుతాయని అదొక నమ్మకము. అట్లా తీసుకుపోయి చెట్లకు కూడా పువ్వులు, పిందెలు, కాయలు మంచిగా కాస్తాయని చెప్పి. సో ఇప్పుడైతే దేవుణ్ణి మంచిగా మొక్కుకోమంటాడు. అందులో పెట్టిన కొబ్బరికాయ దేవునికి మనం మొక్కుకున్న తర్వాత కొబ్బరికాయ తీసుకోవాలి. అది తీసుకుపోయి దేవుడి దగ్గర కొట్టుకుంటాం మనం. ఇప్పుడైతే మొక్కుకుందాం దేవుణ్ణి అయితే. ఇట్లా ఇట్లా అనుకొని మొక్కుకోవాలి ఆ పట్టణానికి. చాలా పుణ్యం శ్రేష్టం అని చెప్పి మంచిది. మనం ఏమేమి కోరికలు కోరుకుంటామో అవన్నీ కోరికలు అట్లా పట్నం వేసేటప్పుడు మొక్కుకోవాలి. దేవుని సన్నిధానంలో చేస్తారు. వెళ్ళొచ్చండి, ఎవరైనా వెళ్ళొచ్చు. పట్నం లేని వాళ్ళు కూడా వెళ్ళి దర్శనాలు చేసుకునే వాళ్ళు కూడా చాలామంది వచ్చినారు ఆ రోజైతే. పిల్లలకు తలనీళ్ళు ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు, బెల్లం ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు ఈ దేవునికి కూడా. అట్లా ఎత్తు బెల్లం అని చెప్పి. ఇక మాకైతే ఇప్పుడు పూజలు కంప్లీట్ అయినాయి. దర్శనానికి అయితే బయలుదేరినాము. దర్శనంలో చూడండి, అసలు కదా ఇక్కడ అసలు జనాలు ఎక్కడ కనిపిస్తలేరని చూసినాం, కానీ అందరూ దర్శనానికే లైన్ కట్టిండండి. దర్శనానికి వన్ అవర్ పట్టింది మాకైతే. దర్శనంకి లైన్ కట్టుకొని పోయినాము. ఇట్లా ఇప్పుడైతే లోపలికి ఎంటర్ అయినాము మనము. దర్శనం లోపలికి వెళ్ళడానికనే అందరూ లైన్ కట్టినాము. ఇక ఇది చూడండి, తడకలతోనే మంచిగా చేసిండు కదా. ఇది పైన గజస్తంభం అనేది మధ్యలో కనిపిస్తుంది. ఆ పైన పైకి ఉన్నట్టున్నది, పైకి పోయింది, తడకలు అడ్డం వచ్చినాయి. ఇదైతే లోపల వాతావరణము, ఆవరణల లోపల గుడి లోపల ఇదంతా వ్యూ. పోతున్నారు లైన్ కట్టడానికి అందరు. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు కొద్దిగా కొద్దిగా జరుగుతున్నారు లైన్ అయితే. అట్లా పైకి ఎక్కి పైనుంచి ఎక్కి నడిచి రావాలి. కొంచెం కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళైతే పాపం డైరెక్ట్ పంపిస్తున్నారు వాళ్ళని దర్శనానికి, ఎక్కువసేపు నిలబడలేని వాళ్ళను. ఇదైతే గుడి, మెయిన్ గుడి. గుడి పైన ఒక విగ్రహం లాగా ఉంటుంది కదా, అట్లా దేవుని విగ్రహంతో పైన ఉంటుంది చిన్నగా గోపురం లాగా ఉండి. ఇప్పుడైతే మెల్లమెల్లగా లోపలికి పోతున్నాం మేము కూడా. సో ఆ దేవుడు ఉంటాడు కదా, దేవునికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. ఇట్లా చిన్న గుడిలాగుండి ఎదురుగా దేవుడికి ఎదురుగా ఉంటాడు మల్లన్న దా దేవునికి ఎదురుగా. మల్లన్న స్వామి దేవుడిని చూస్తే మనకు ఇట్లా గూస్ బంప్స్ వస్తాయి, అంత మంచిగా ఉంటాడు. గుడ్లు పెద్దగా చేసుకొని ఇట్లా చూస్తాడు, పెద్ద పెద్ద కూర మీసాలతోని దేవుడు చాలా మంచిగా ఉంటాడు అండి. ఇట్లా గంభీరంగా ఉంటాడు దేవుడు. చూడడం కూడా మనల్ని చూస్తున్నాడు అన్నట్టు గంభీరత్వం ఉంటుంది దేవుడికి. సో ఇప్పుడైతే లోపల వీడియో తీయద్దు అన్నారు, కానీ కొందరైతే తీస్తున్నారని చెప్పి నేను కూడా కొంచెం చిన్నగా తీయడం జరిగింది. అంత క్లియర్గా దేవుడు కనబడకపోయినా కొంచెం ఆనవాళ్ళు అయితే కనిపిస్తుంది దేవుడు. ఇప్పుడైతే మెల్లమెల్లగా లోపలికి పోతున్నాం. ఇది దేవుడు ద్వారం అండి. ఈ ద్వారం నుంచి లోపలికి ఎంటర్ అయినాము. కొంచెం దూరంగా కనిపిస్తాడు మీకైతే దేవుడు.
సో అది దేవుడు. ఇప్పుడైతే లైన్లు చూడగు. ఇప్పుడైతే బయటకు వచ్చేసినాం మేము. బయటకు వచ్చినాక లడ్డూలు అనేది అమ్ముతున్నారట. లడ్డూలు దేవుని దగ్గర అభిషేకం చేసిన లడ్డూలు అట అండి. అభిషేకం, అర్చన, దేవుని సన్నిధానంలో పెట్టిన లడ్డూలు అని చెప్పి అమ్ముతున్నారు. సో అవైతే మేము తీసుకున్నాము. తీసుకొని మెల్లిగా కొంచెం కొబ్బరికాయలు కొట్టడానికి కానీ బయటకు పక్కకు వచ్చినాము. కొబ్బరికాయలు లోపల కొట్టడానికి లేదండి, దర్శనం అయిన తర్వాతనే కొబ్బరికాయలు కొట్టుకోమన్నారు. సో ఇప్పుడైతే కొబ్బరికాయలు కొడుతున్నారు మా ఆయన మా తమ్ముడు ఇద్దరు. కొబ్బరికాయలు కొట్టుకొని అయితే వచ్చినాము. పక్కన అందరు కూడా అక్కడికి వెళ్ళి కొబ్బరికాయలు కొడుతున్నారు. చాలా పబ్లిక్ వచ్చిళ్ళండి నిజంగా. కాళ్ళు లే నొప్పులు ఉన్న వాళ్ళు కూడా, చేతగాని వాళ్ళు, చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని. ఆదివారం అవ్వడం వల్ల చాలా ఎక్కువ జనాలు వచ్చినారని చెప్తున్నారు అక్కడ వాళ్ళు. ఆ చుట్టుపక్కల బుధవారం అయితే కొంచెం తక్కువ రద్దీయే ఉంటుందట. సో ఇది విఐపి దర్శనం అని చెప్పి ఇట్లా ఉచిత ఉచిత ద్వారం అంటే ఉచిత ఉత్తర ద్వారం నుంచి కూడా పోయే వాళ్ళు ఉన్నారు. దర్శనం అనేది అయినాక ఉత్తర ద్వారం నుంచి బయటకు వచ్చేస్తాం మనము. సో ఇక్కడనైతే ఒక పులిహోర తీసుకున్నాము. పులిహోర తీసుకొని మొత్తం ఆ కామాన్ కనిపిస్తుంది, అక్కడ నుంచి బయటకు వెళ్ళిపోవాలి. ఇంకా మేమైతే ఉన్న దగ్గరికి వచ్చినాము. ఇంకేమున్నది నెక్స్ట్ ఇక తినాలి కదండి. బెల్లన్నము, పులిహోర తెచ్చినాము, కొద్దిగా పులిహోర వేసుకున్నాము, పసుపు అన్నము, వైట్ అన్నము, కూరలు, ఇప్పుడు వండిన కూరలు ఉన్నాయి కదా, కూరలు చారు, వాటితోనైతే మేము భోజనం చేసుకున్నాము. నెక్స్ట్ కొమరవెల్లికి వెళ్ళాలని చెప్పి ఇక్కడ నుంచి ఇప్పుడైతే రెండు అవుతుంది టైము. ఇక్కడ నుంచి కొమరవెల్లి జాతరకి రెండు గంటలండి. సో నేను ఇది ఇక్కడికే ఎండ్ చేస్తున్నా, ఎందుకంటే అక్కడికి వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది, మళ్ళీ ఈ వీడియో కూడా చాలా పెద్దగా అయిపోతుంది అని చెప్పి. అది పార్ట్ టూ కింద నెక్స్ట్ కమింగ్ అప్లో మీకు చూపిస్తాను నేను ఆ వీడియో. సో మేము అమ్మ అది అయితే ఇలా జరిగింది, బోనాలు అయితే ఇలా జరిగింది, మనస్ఫూర్తిగా మేము చేసుకున్నాము. సో మేమైతే ఇట్లా తినడము తిన్నాము అందరం కూర్చొని ఒక దగ్గర మంచి నీడకు కూర్చొని చాలా సరదా అనిపించింది. సో ఇదండి మా వ్లాగు. మీకు నచ్చిందా అండి ఈ వీడియో? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుకింగ్ వీడియోస్ కూడా ఉంటాయి, ఫాలో చేయండి. సో మేమైతే ఇప్పుడు కొమరవెల్లికి అయితే బయలుదేరినాము. అక్కడికి వెళ్ళేసరికి టూ అవర్స్ పడుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మీరు మళ్ళీ కొమరవెల్లి బోనాలు ఎట్లా జరిగినా చూపిస్తా. బాయ్.